అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీకి అధ్యక్షులుగా చేపట్టిన తర్వాత, బాధ్యతలు చేపట్టిన తర్వాత పివిఎన్ మాధవ్ గారు జాతీయ పార్టీ ఆదేశాల మేరకు ఎవరైతే వివక్షకు గురవుతున్నారో, నిర్లక్ష్యానికి గురవుతున్నారో, అవకాశాలు కోల్పోతున్నారో, లేదా గుర్తింపు గౌరవం లేనటువంటి జాతులు ఎవరైతే ఉన్నారో, అటువంటి కులాలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సంఘటితపరిచి వారితో చర్చలు జరిపి వారికి కావలసినటువంటి అనేక అంశాల పట్ల ఇవాళ ఒక కూలంకషంగా చర్చలు చేసిన తరువాత ఆ యొక్క సమస్యకి మేమున్నాం, భారతీయ జనతా పార్టీ మీతో ఉంది, మిమ్మల్ని భాగస్వామ్యులు చేస్తాం, మీ యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి భారతీయ జనతా పార్టీ తోడ్పడుతుంది అనేటువంటి ఒక భరోసా ఇవ్వటంలో సఫలీకృతమయ్యారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. మొట్టమొదటి నెలలోనే మనం చూసినట్లయితే ఈ యొక్క సంచార జాతుల వారికి సంబంధించి ఒక స్ఫూర్తి అనేటువంటి కార్యక్రమం పెట్టారు. ఆ తర్వాత మనం విశ్వకర్మ జయంతి సందర్భంగా వారందరికీ కూడా అమరావతిలో ఎక్కడైతే మనం శంకుస్థాపన చేశారో ఆ యొక్క ప్రాంతంలోనే విశ్వబ్రాహ్మణులందరితో కూడా ఒక మంచి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ప్రాంతాల్లో చాలా వైభవంగా జరపటం జరిగింది. ఆ తర్వాత మనం అక్టోబర్ సెకండ్ అండ్ థర్డ్న మనం చూస్తే ఖాదీ సంతలు ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. ఇప్పుడు మనం ధన్తేరస్ అంటే ధన్వంతరి జయంతి సందర్భంగా మనం సంజీవని స్వరం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తిరుపతిలో చేయబోతుంది. కాబట్టి ఇది ఒక చక్కటి పరిణామం. ఈవేళ ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యానికి గురైనటువంటి వర్గాల అందరినీ కూడా భారతీయ జనతా పార్టీ గుర్తించటంలో ఈవేళ ముందు ఉంది అనేటువంటిది తెలియజేయటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క జయంతి చా ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. మామూలుగా నాయి బ్రాహ్మణులు అంటే మనందరికీ తెలిసింది కేవలం వాళ్ళని ఒక మంగళ్ళుగానే కేవలం క్షవరం చేస్తానికే నాయి బ్రాహ్మణులు అనేటువంటిది ఒక వాడుకగా మనకి అందరం అనుకుంటూ ఉంటాం. కానీ వారికి ఉన్నటువంటి ఘన చరిత్ర ఏంటి, ఈవేళ మన మానవాళికి చికిత్స అందించటంలో ఆయుర్వేద యొక్క గొప్పతనం ఏంటి. అందుకే ఈ సంవత్సరం నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖుని జాతీయ ఆయుర్వేద దినోత్సవంగా ప్రకటించి ప్రతి సంవత్సరం జరుపబోతుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయులు ఎక్కడ ఉన్నా కూడా ధన్వంతరి జయంతిని వాళ్ళు జరుపుకోవాలి. ఎందుకంటే ఆయుర్వేద అనేటువంటిది మనం ప్రాచీన మన వైద్య చికిత్సలో ధన్వంతరి అనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టి అదంతా కూడా మళ్ళీ మనం వోకల్ ఫర్ లోకలే కాదు, మనం ఆరోగ్యకరంగా ఉండాలి అంటే ప్రకృతితో మమేకం అవ్వాలి. ఏదైతే ఆయుర్వేద అంటామో ఆయుర్వేద is nothing but ఈ యొక్క ప్రకృతితో మనము ఎలైన్ అవ్వటమే ఆయుర్వేద అనేటువంటిది. అరవై నాలుగు వేదాల్లో ఒకటి ఆయుర్వేద. కాబట్టి ఇలాంటి గొప్ప చరిత్రను కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై మూడో తేదీని మనం జాతీయ ఆయుర్వేద దినోత్సవంగా జరుపుకుంటూనే ఈ యొక్క నాయి బ్రాహ్మణులకు భారతీయ జనతా పార్టీ అనేక రకాలుగా ఈవేళ మనం చూసినట్లయితే నాయి బ్రాహ్మణుల యొక్క చరిత్ర, రాజులకి వాళ్ళు ఆస్థాన వైద్యులుగా ఉండేవారు. ఈ యొక్క మానవాళికి ఆరోగ్య చికిత్సని అందించింది నాయి బ్రాహ్మణులు. వాళ్ళనే ధన్వంతరి బ్రాహ్మణులు అంటారు, నాద బ్రాహ్మణులు అంటారు. ఈవేళ మనకు శస్త్ర చికిత్సని మనకు ఫస్ట్ మొట్టమొదట తెలియజేసింది ఈ యొక్క నాయి బ్రాహ్మణులు. అదే సమయంలో వాళ్ళు ఆ యొక్క చికిత్స చేసేటప్పుడు ఈ యొక్క నాదస్వరం కూడా వాళ్ళు అంటే ఎందుకు ఆ యొక్క ఒక మంచి సంగీతాన్ని వారు కానీ వినిపించినట్లయితే ఒక పేషెంట్కి, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నటువంటి పేషెంట్కి చికిత్స చేసేటప్పుడు వారికి ఆ రోజుల్లో ఈ యొక్క సంగీతాన్ని వినిపించేవారట. ఆ విధంగానే మనకి ఈ యొక్క సంగీతం కూడా మనకు వచ్చింది. సప్త స్వరాలని ఈ యొక్క మన మన జాతికి అందించింది నాయి బ్రాహ్మణులు. అంత గొప్పటి గొప్ప చరిత్ర ఉంది నాయి బ్రాహ్మణులకి. అదే కాదు, మనం తర్వాత చూస్తే నాదస్వరం, నాదస్వరం అనేటువంటిది ఈ ప్రతి ఆలయంలో కూడా మనం దేవుడికి మేలుకొల్పు చేసేది నాదస్వరంతో. అలాగే మనం శుభకార్యాలకి అంటే మంగళకరమైన ప్రతి కార్యక్రమానికి కూడా నాయి బ్రాహ్మణులు ఉంటారు. ఒక డోలు, బాజా భజంత్రీలు వాయిద్యాలే కాదు, మంగళకరమైనటువంటి కార్యక్రమం ప్రతిదీ కూడా ఒక శుభకార్యానికి, పెళ్ళిళ్ళకి, అలాగే మనం దేవాలయాల్లో పూజలకు కానీ, అలాగే మనం గొప్పవారిని మనం ఆహ్వానించటంలో వారిని అతిథుల్ని గౌరవించటానికి కూడా మనం నాదస్వరంతో చేస్తాం. అటువంటి గొప్ప సంస్కృతి ఉన్నటువంటిది, దీన్ని అందించినటువంటిది నాయి బ్రాహ్మణులు. కాబట్టి ఈ యొక్క నాయి బ్రాహ్మణులకి మనం మనకు ఒకసారి తెలుసుకోవాలి, రాజకీయంగా కూడా అనేక మంది గొప్పవారు ఉన్నారు. కరుణానిధి మారన్, మారన్ ఫ్యామిలీ అంతా కూడా ఒకప్పుడు బాపట్లలో ఉండేవారు. తర్వాత వారు చెన్నైకి వెళ్ళారు. తర్వాత చెన్నై రాజకీయాల్లో వారు ఎంత కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఈవేళ స్టాలిన్ కూడా నాయి బ్రాహ్మణులకి వర్గానికి చెందినటువంటి వారు. మరి కేరళలో ఉన్నటువంటి గతంలో ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా కూడా చేశారు వీరప్ప మొయిలీ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి. వీరందరూ కూడా అనేక మంది గొప్పవారు నాయి బ్రాహ్మణులు ఉన్నారు. కాబట్టి ఈవేళ భారతీయ జనతా పార్టీ నాయి బ్రాహ్మణులకు వాళ్ళకి కావల్ వాళ్ళ సమస్యలన్నీ కూడా మొన్న జరిగినటువంటి ఒక ప్రిపరేటరీ మీటింగ్లోనే మరి అధ్యక్షులు వారు చాలా చర్చించారు. కాబట్టి రాబోయే కాలంలో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంది, తీసుకుని వెళ్ళి, ఎందుకంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ మన ప్రధానమంత్రి గారు కూడా ఒక వెనుకబడిన వర్గాల నుండి వచ్చినటువంటి వ్యక్తి. వారు కష్టాన్ని, వారి యొక్క స్ఫూర్తి స్ఫూర్తి మనందరికీ కూడా ఈ జాతి ప్రజలకే కాదు ప్రపంచానికే ఒక నరేంద్ర మోడీ గారు ఎదిగినటువంటి తీరు, వారి యొక్క కృషి, పట్టుదల, సేవ, వారి యొక్క దేశానికి ఒక మంచి చేయాలి అనేటువంటి ఆలోచన దృక్పథం, ఆ యొక్క వెనుకబడిన కులాల నుండి వచ్చినప్పటికీ కూడా వారు ఎదిగినటువంటి తీరు మనందరికీ కూడా స్ఫూర్తి. కాబట్టి వారి ఆధ్వర్యంలో కూడా ఇటువంటి వారందరినీ కూడా మరి అత్యంత గౌరవంగా వారిని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటిది ఒక ఆలోచన. ఈ యొక్క స ఏదైతే సంజీవని స్వరం అని చెప్పి ఈ యొక్క తిరుపతిలో యొక్క కార్యక్రమాన్ని అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున, ఎందుకంటే మామూలుగా ధన్తేరస్ నాడు మనము ధన త్రయోదశి అంటాము, ఇది ధన్వంతరి జయంతి అంటాము. ధన్వంతరి అంటే విష్ణుమూర్తిని విష్ణుమూర్తిగా భావించి కొలి కొలిచేటువంటి సాంప్రదాయం ఉంది మనకి. కాబట్టి ఆ సందర్భంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక మంచి కార్యక్రమం చేస్తుంది. అందరూ కూడా ఆ చుట్టుపక్కల జిల్లాల వాళ్ళందరూ కూడా తిరుపతిలో జరిగేటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలి. ఆ ద్వారా ఆ తరువాత కూడా మీకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్ని ప్రాంతాల్లో కూడా సరే భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ఇటువంటి అణగారిన వర్గాలు, వెనుకబడిన వర్గాలు, అవకాశాలు కోల్పోతున్నటువంటి వర్గాలు, నిర్లక్ష్యానికి గురైనటువంటి వర్గాలు, వీరందరినీ కూడా మరి మేము వారితో భాగస్వామ్యం అయ్యి ఈ యొక్క కార్యక్రమాలని చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.